నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఎన్నో సంవత్సరాల నుండి ఆ కేసులు ఒక కొలిక్కి రాకుండా ఉన్నాయి. సో ఈ మొత్తం కూడా తెలంగాణ కోర్టు, హైకోర్టులో ఈ కేసుల యొక్క విచారణలన్నీ జరుగుతున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి మీద మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నటువంటి RRR Raghu Rama Krishnam Raju అసలు జగన్మోహన్ రెడ్డి ఈ కేసుని తొందరగా ఫైనలైజ్ చేయండి, లేకపోతే ఆయన సాక్షులను ప్రభావితం చేస్తున్నాడు, సీఎంగా ఉన్నప్పుడు సాక్షులను ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాకుండా జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ కూడా ఇతర రాష్ట్రాలకి బదిలీ చేయండి అని చెప్పేసి హైకోర్టులో పిల్లేశాడు. తర్వాత నుంచి సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది. సో మొత్తానికి అది మన ఆర్గ్యుమెంట్ జరిగినట్టుంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి కేసులో కోర్టులను కోర్టులకే డైరెక్షన్ ఇచ్చేటటువంటి పరిస్థితి రఘురామకృష్ణరాజుకు ఉందా? ఎందుకంటే ఆల్రెడీ గతంలో కూడా సుప్రీంకోర్టు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసులన్నీ కూడా ఫైనలైజ్ చేయండి, వాళ్ళ యొక్క స్టేటస్లు ఏంటనే కూడా కనుక్కోమని చెప్పి తెలంగాణ హైకోర్టుకి ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. సో దాని మీద వాళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది. కానీ ఈ మధ్యలో రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి కేసులలో సాక్షులను ప్రభావితం చేస్తున్నారు కాబట్టి దీన్ని తొందరగా పరిష్కరించండి, తెలంగాణ నుంచి వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి అనేటువంటి ఒక పిటిషన్లో సుప్రీంకోర్టు ఏమన్నదంటే, జగన్ కేసుల విషయంలో జరిగేదంతా ఒక చతుర్చర్యలాగే ఉంది. జగన్ అక్రమాస్తుల కేసులో RRR తరపు న్యాయవాది శ్రీనివాసన్ సుప్రీంకోర్టు దృష్టికి పలు కీలక అంశాలను తీసుకువెళ్లారు. అందులో సిబిఐ నిందితునితో కుమ్మక్కైందని తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత 5 జడ్జీలు బదిలీ అయ్యారు. అంటే జగన్మోహన్ రెడ్డి కేసు సంబంధించినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో అది రిజర్వ్ అయిన తర్వాత జడ్జిలు మారారే తప్ప కేసుకి న్యాయం జరగ అంటే జడ్జిమెంట్ రాలేదు. దీన్ని శత్రు చర్యగా పరిగణించాలని ధర్మాసనాన్ని విన్నవించారు. ఈ కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని, సాక్షులను ప్రభావితం చేస్తున్నటువంటి జగన్ మోహన్ రెడ్డి యొక్క బెయిల్ కూడా రద్దు చేయాలని చెప్పుకుంటూ వచ్చారు. సో ఇది సాధ్యమా? జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలంటే సీఎంగా ఉన్నప్పుడే సాక్షులను ప్రలోభ పెట్టాడు అనేటువంటి ఉద్దేశంతో చాలా పిల్స్ కూడా రఘురామకృష్ణరాజు వేయడం జరిగింది. కానీ అప్పుడే వాటిని కొన్నింటిని తిరస్కరించడం జరిగింది. ఏదేమైనా ఈ కోర్టు అంశాలు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి కేసులు ఇతర రాష్ట్రాలకు పంపించాలా లేదా అన్నది ఆల్రెడీ సుప్రీంకోర్టు తెలంగాణ హైకోర్టుకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన తీర్పు రిజర్వ్లో పెట్టుంది. సో దాని మీద కౌంటర్లు దాఖలు చేయాల్సిన బాధ్యత తెలంగాణ హైకోర్టు మీద ఉంటుంది. అలాంటిది మనం వెళ్ళి సంబంధం లేనటువంటి వ్యక్తులు, లేకపోతే కక్షదారులు, లేకపోతే ఇంకోటి ఇంకోటో నష్టపోయిన వ్యక్తులు కాకుండా మూడో వ్యక్తి ఈ కేసుని ఇంత ఇంట్రెస్ట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఏంటి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో మీరు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారేమో అని చెప్పేసి వ్యాఖ్యానించడం అనేది కొసమెరుపు. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి కేసులు కోర్టు పరిధిలో ఉన్నాయి, ఆల్రెడీ తీర్పు రిజర్వ్లో ఉంది కాబట్టి ఆ సమయం వచ్చినప్పుడు ఆ తీర్పు ఏదైతే ఉందో అది బహిర్గతం అవుతుంది కదా, అంతదాకా వెయిట్ ఉండాల్సిన పని నా అందరికీ ఉంది. సో ఏం జరుగుతుంది అనేది చూడాలి. Thank you.